అందరి చూపు కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman వైపు. అవును, ఈ నెల 22 నుంచి పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కానుండడం, 23న కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనుండడంతో నిర్మలమ్మ పద్దు ఎలా ఉంటుందన్న ఉత్కంఠ నెలకొంది. మరి గతానికి భిన్నమైన రాజకీయ పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మోడీ సర్కారు ప్రవేశపెట్టబోయే బడ్జెట్ ఎలా ఉంటుందన్న దానిపై పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. అదే సమయంలో వరాలు, వడ్డింపులు ఎలా ఉంటాయన్న ఆసక్తి సామాన్యుల నుంచి పారిశ్రామిక వర్గాల వరకు నెలకొంది.
మోడీ 3.0లో మొదటిసారిగా ప్రవేశపెట్టబోయే బడ్జెట్ ఎలా ఉండబోతోంది? 2014, 2019లో కొలువుతీరిన ప్రభుత్వాలకు భిన్నంగా ప్రస్తుతం కేంద్రంలో రాజకీయ పరిస్థితులున్నాయి. గత రెండుసార్లు బీజేపీకి ఒంటరిగానే పూర్తిస్థాయి బలం ఉంది. కానీ ఇప్పుడు అలా కాదు. భాగస్వామ్య పక్షాలపై ఖచ్చితంగా ఆధారపడక తప్పదు. ఇలాంటి వేళ వారి ప్రాధాన్యాలు, అవసరాలు, ఆకాంక్షలు గౌరవించాల్సి ఉంటుంది. మరి వీటన్నింటి విషయంలో సమతూకం పాటిస్తూ వారిని మెప్పించేలా బడ్జెట్ రూపకల్పన అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. ఒక రకంగా కత్తిమీద సామనే చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో మరోసారి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది మోడీ ప్రభుత్వం. ఈ నెల 22 నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఆగస్టు 12 వరకు ఇవి జరగనున్నాయి. అయితే ఈ సమావేశాలు ప్రారంభమైన మరుసటి రోజు అంటే జూలై 23న బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు కేంద్ర మంత్రి nirmala sitharaman. సాధారణంగా ప్రతి ఏటా బడ్జెట్ను ఫిబ్రవరి 1న ప్రవేశపెడతారు. అయితే ఈసారి లోక్సభ ఎన్నికలు రావడంతో ఫిబ్రవరి 1న మోడీ ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టింది. ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం కొలువు తీరుతుందో తెలియని పరిస్థితుల నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు. ఎన్నికలు పూర్తయి కొత్త ప్రభుత్వం కొలువు తీరే వరకు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అమల్లో ఉంటుంది. ఆ తర్వాత నూతన ప్రభుత్వం వచ్చాక పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. దీంతో ఇప్పుడు మరోసారి మోడీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది. అయితే ఈసారి పద్దు సమర్పించడం ద్వారా కేంద్ర మంత్రి nirmala sitharaman అరుదైన ఘనతను అందుకోనున్నారు. వరుసగా 7 సార్లు బడ్జెట్ సమర్పించిన కేంద్ర మంత్రిగా నిలవనున్నారామె. ఇప్పటివరకు మొరార్జీ దేశాయ్ 6 సార్లు బడ్జెట్ సమర్పించి రికార్డు సృష్టించారు. ఇప్పటికే ఇందిరాగాంధీ తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టిన రెండో మహిళగా రికార్డులకెక్కారు nirmala sitharaman. అంతేకాదు, గతానికి భిన్నంగా సూట్ కేసులో కాకుండా రాజముద్ర ఉన్న ఎరుపు రంగు వస్త్రంలో బడ్జెట్ ప్రతులను తీసుకొచ్చే సంప్రదాయాన్ని మొదలుపెట్టారు నిర్మలమ్మ.
ఇక బడ్జెట్ తయారీకి సంబంధించిన పనులు ఇప్పటికే జోరుగా సాగుతున్నాయి. ఆయా రంగాల వారీగా అవసరాలు, ఆకాంక్షలు తెలుసుకునే పనిలో ఉంది కేంద్ర ఆర్థిక శాఖ. అంతేకాదు, రాష్ట్రాల వారీగా వివిధ శాఖల అధికారులతోనూ సంప్రదింపులు జరుపుతున్నారు. ప్రాధాన్యత రంగాల వారీగా ప్రధాని మోడీ విజన్కు అనుగుణంగా కేటాయింపులు జరుపుతూ వెళ్తున్నారు కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman. సాధారణంగా బడ్జెట్ అనగానే ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులు ఎంతవరకు ఉంటాయన్న దానిపై వేతన జీవుల్లో ఎక్కువగా ఆసక్తి నెలకొంది. అలాగే పారిశ్రామిక వర్గాలకు ఏ మేరకు తగ్గింపులు, భారాలు ఉంటాయన్న దానిపైన వ్యాపార వర్గాల్లో చర్చ జరుగుతోంది. కేంద్ర పథకాల కింద ఆయా రాష్ట్రాలకు ఎంత మేర నిధులొస్తాయని లెక్కలు వేసుకుంటుంటాయి ఆయా ప్రభుత్వాలు. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే వివిధ పథకాలకు కేటాయింపులు ఏ మేరకు ఉంటాయన్న ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలోనే కొన్ని వర్గాల ఆశలు, ఆకాంక్షలు పరిశీలిస్తే కేంద్ర బడ్జెట్ వేళ మధ్యతరగతి ప్రజలు మోడీ సర్కార్పై పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. ప్రధానంగా వీరు ఆశిస్తున్న పన్ను మినహాయింపుల విషయానికొస్తే గత 10 ఏళ్లలో ఒక్కసారి కూడా పీపీఎఫ్ లిమిట్ పెంచలేదని చెబుతున్నారు. 80C కింద ట్యాక్స్ పేయర్లు ఎక్కువ శాతం మంది ఎంచుకుంటున్న పాపులర్ స్కీమ్ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండేనని చెప్పాలి. ఇక పాత ట్యాక్స్ సిస్టంలో 2.5 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంది. అయితే కొత్త సిస్టంలో 3 లక్షల వరకు మినహాయింపు పెంచినా మధ్యతరగతికి అనుకున్నంత ఊరట లభించలేదని చెప్పాలి. దీంతో ఆదాయ పన్ను పరిమితి పెంచాలన్న వాదన వినిపిస్తోంది. పాత పన్ను పద్ధతిలో వివిధ మినహాయింపుల కింద 1.5 లక్షల వరకు పన్ను ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. కానీ కొత్త ట్యాక్స్ సిస్టంలో 80C కింద ఎలాంటి మినహాయింపులు ఇవ్వడం లేదు. అయితే వీటిని 2.5 లక్షలకు పెంచాలని కోరుతున్నారు. ఇక కొత్త, పాత పన్ను పద్ధతుల్లో 50,000 రూపాయలను స్టాండర్డ్ డిడక్షన్గా ఉద్యోగులు పొందవచ్చు. అయితే దీనిని లక్షకు పెంచాలన్న వాదన వినిపిస్తోంది. మెడికల్, ఇంధన ఖర్చులు పెరిగిన ప్రస్తుత సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంటే మధ్యతరగతికి మేలు జరుగుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మధ్యతరగతి ప్రజల మరో ముఖ్యమైన విజ్ఞప్తి ఇళ్లు కొనుగోలు చేసేవారికి మరింత ట్యాక్స్ రిలీఫ్ కావాలని.
హోమ్ లోన్ల అసలు రీపేమెంట్లపై డిడక్షన్ను సెక్షన్ 80C కింద కాకుండా వేరుగా క్లెయిమ్ చేసుకోవడానికి వీలు కల్పించాలని కోరుతున్నారు. ప్రస్తుతం పాత ట్యాక్స్ పద్ధతిలో 1.5 లక్షల వరకు పన్ను మినహాయింపులున్నాయి. మరోవైపు సెక్షన్ 80D కింద మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియం మినహాయింపు లిమిట్ ప్రస్తుతం ఉన్న 25,000 నుంచి 50,000కు పెంపుదల చేయాలని మధ్యతరగతి వారు, వేతన జీవులు కోరుతున్నారు. సామాన్య ప్రజలు, పారిశ్రామిక వర్గాలే కాదు, రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు సైతం పెద్ద ఎత్తున కేంద్ర బడ్జెట్పై ఆశలు పెంచుకున్నాయి. ఇప్పటికే విభజన కారణంగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్రధాని సహా కేంద్ర ఆర్థిక మంత్రితో సైతం భేటీ అయి పలు అంశాలను ప్రస్తావించారు. పోలవరం, అమరావతి రాజధాని నిర్మాణం, వెనుకబడిన జిల్లాల అభివృద్ధి సహా పలు కీలక అంశాలకు భారీగా నిధులను బడ్జెట్లో కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. అటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం ప్రధాని మోడీకి పలు విజ్ఞప్తులు చేశారు. రాష్ట్రానికి ఐఐఎం, సింగరేణికి బొగ్గు గనుల కేటాయింపులు, జిల్లాకు నవోదయ స్కూల్ ఏర్పాటు, రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులుగా మార్చడం సహా పలు అంశాల్లో సాయం చేయాలని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. ఇలా ఒక్కో వర్గానిది ఒక్కో ఆకాంక్ష. మరి కేంద్ర మంత్రి nirmala sitharaman ఏం చేయబోతున్నారు? బడ్జెట్ కేటాయింపుల్లో ఊరట ఉంటుందా, లేదంటే పన్ను పోటు తప్పదా అన్నది మరికొన్ని రోజుల్లో తేలనుంది.